మినపప్పుతో మన హెయిర్ ప్యాక్ అనేది ఇప్పుడే వింటా ఉన్నాను నేను. Welcome to our channel. నేను మీ నవీన్. ప్రస్తుతం మనతో న్యాచురోపతి doctor చంద్రలేఖ గారు ఉన్నారు. హాయ్ మ్యామ్, నమస్తే అండి.
నమస్తే సార్.
మ్యామ్, ఇంతవరకు grey hair అంటే తెల్ల వెంట్రుకల్ని నల్లగా మార్చొచ్చు అనేది అయితే నేను విన్నాను, కొన్ని ఆయిల్స్ కూడా చూశాను.
అవును
కానీ మీరు వచ్చేసేసి ఇంగ్రీడియంట్స్లో మినపప్పు గురించి చెప్పారండి. అసలు మినపప్పు అనేది మన హెయిర్ని ఏ విధంగా బ్లాక్ చేస్తుంది, అదేవిధంగా దానికి ఇంకా ఏ ఏ ఇంగ్రీడియంట్స్ మిక్స్ చేస్తా ఉన్నారు?
అవును. సో మినపప్పు ఎందుకు తీసుకుంటున్నామంటే దీంట్లో మనకి హెయిర్ బాగా పెరగాలంటే ఫస్ట్ ఇంపార్టెంట్ అయింది ప్రోటీన్స్ అన్నమాట.
ఓకే.
ప్రోటీన్ బాగా ఉండేది ఈ మినపప్పులో. అన్ని పప్పులలో ఉంటుంది, బట్ దీంట్లో హైయెస్ట్ ఉంటుంది అనమాట.
ఓకే.
మనం దీన్ని రెగ్యులర్గా ఇడ్లీ లేకపోతే ఈ దోశకి వడకి వాడుకుంటున్నాం.
వడలు ఏదో ఏదో డిష్ ఐటమ్ చేస్తారేమో అనుకున్నా, కానీ మినపప్పుతో మన హెయిర్ ప్యాక్ అనేది ఇప్పుడే వింటా ఉన్నాను నేను.
అవును అవును
సో ఇది నాకు ఆఫ్ the record మీరు చెప్పింది ఏంటంటే మొత్తం వంద సమస్యలకు ఇదే పరిష్కారం అని చెప్పేసి అన్నారు. అంటే చుండ్రు పోతుంది, అదేవిధంగా హెయిర్ స్ట్రాంగ్ అవుతుంది, హెయిర్ ఫాల్ అయ్యే వాళ్ళకి యూజ్ అవుతుంది అనేసి అన్నారు.
అవును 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 ఇంకా ఫర్దర్ గా హెయిర్ ఫాల్ అవ్వకుండా కూడా ఆపచ్చు అనమాట.
ఓకే ఓకే ఏ ఇంగ్రీడియంట్స్ ఉన్నాయండి?
ఇంకోటి మినపప్పు, ఇది ఒక సిక్స్ అవర్స్ నానబెట్టుకున్నాము.
ఓ
మెంతులు కూడా అంతే సిక్స్ అవర్స్ నానబెట్టుకున్నది. దాని తర్వాత అలోవెరా, కలబంద అంటాం కదా అది.
yes yes
తర్వాత మందారపు ఆకులు. సో దీంట్లో ఎందుకు వాడుతున్నాం అనేది కూడా చాలా ఇంపార్టెంట్. ఈ మెంతులు అనేది ఏంటంటే మన స్కాల్ప్ లో కొత్త హెయిర్ రావడానికి బాగా ఇనిషియేట్ చేస్తుంది అనమాట.
ఓకే ఓకే
దీంట్లో ఉన్న కెమికల్ కాంపోనెంట్స్ మనం రెగ్యులర్ గా ఇది తీసుకున్నామంటే అప్లికేషన్ లో కావచ్చు, నార్మల్ గా కన్సంప్షన్ చేయడం వల్ల కూడా హెయిర్ గ్రోత్ లో చాలా మంచి రిజల్ట్స్ చూసాం.
ఓకే
లైవ్ గా మా పేషెంట్స్ కూడా చాలా వరకు నేను రెఫర్ చేశాను, వాళ్ళకి బాగా ఎఫెక్ట్ వచ్చింది.
okay
so కొంతమందికి అంటే డ్యామేజ్ హెయిర్ ఉంటుంది, హెయిర్ అయితే థిక్గా వాల్యూమ్ గా ఉంటుంది, కానీ ఎక్కువ బ్రిటిల్ హెయిర్స్ అంటారు అనమాట, ఊరికే అట్లా తెగిపోతూ ఉంటాయి. సో దాన్ని కూడా ఈజీగా మనం ప్రివెంట్ చేయొచ్చు.
okay
దాంతో పాటు కొంతమందికి డాండ్రఫ్ బాగా ఎక్కువ ఉంటుంది, దురద పెడతా ఉంటుంది అనమాట. అది ఎందుకంటే ఫంగల్ ఇన్ఫెక్షన్స్ ఎక్కువ వస్తాయి స్కాల్ప్ మీద. so sweat వల్ల ఉండొచ్చు, కొన్ని రకాల కెమికల్స్ వల్ల కూడా ఈ ఇచ్చింగ్ చాలా ఎక్కువ వచ్చేస్తుంటది.
yes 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 yes
అందువల్ల ఇవి ఈ ప్రోటీనేషియస్ ఇవన్నీ వాడడం వల్ల స్కాల్ప్ health బాగుంటుంది ఫస్ట్ థింగ్. దాంతో పాటు కొత్తగా వచ్చే హెయిర్ కూడా స్ట్రాంగ్ అండ్ హెల్దీగా వస్తుంది అనమాట.
ఓకే ఓకే ఒకసారి మనం ఇది ఎట్లా ప్రిపేర్ చేయాలో చూద్దాం. అదేవిధంగా ఈ హెయిర్ ప్యాక్ని మనం లైవ్లో ఎట్లా అప్లై చేయాలనేది కూడా చూద్దాం. వీడియోని అయితే స్కిప్ చేయకుండా పూర్తి వీడియో అయితే చూడండి.
షూర్.
ఓకే,
ప్రిపరేషన్ కూడా చాలా సింపుల్. సో దీంట్లో ఈ మెంతులు, నానబెట్టుకున్న మెంతులు మొత్తం మిక్సీ జార్లోకి వేసుకుందాం
సింపుల్, జస్ట్ ఒక ఫోర్ ఐటమ్స్ మాత్రమే తీసుకుందాం మనం.
అంతే.
ఇది నేనేం చెప్తానంటే ఆడవాళ్ళు ఇంట్లో ఉంటారు కదా, స్పెషల్గా ఇలాంటివి చేసుకోవాలంటే కొన్నిసార్లు టైం ఉండకపోవచ్చు, అందుకు దోశకో ఇడ్లీకి వేసుకుంటాం కదా, అప్పుడు కొంచెం ఎత్తి పెట్టుకోవాలన్నమాట, అప్పుడు easy అంతే.
<laughs> ఓకే. Yes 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 yes.
సో ఈ కలబంద ఉంది కదా, కలబంద కూడా హెయిర్ గ్రోత్కి చాలా బెస్ట్ రిజల్ట్స్ ఇస్తుంది అనమాట. సో ఈ లాస్ట్లో ఉన్న ఈ ముళ్ళు ఉన్నాయి కదా, దీన్ని ఈజీగా ఇలా కట్ చేసుకోవాలి.
ఏంటి కలబందకున్న స్పెషాలిటీ ఏంటండి?
దీంట్లో చాలా ఈ హెయిర్ గ్రోత్కి రిలేటెడ్ అయిన కాంపోనెంట్స్ చాలా ఉంటాయి సార్ దీంట్లో. అట్లా రాగా కూడా దీన్ని జెల్గా చేసుకొని తలకు పెట్టుకోవచ్చు.
అవును, డయాబెటీస్ ఉన్న వాళ్ళు దీన్ని తింటూ ఉంటారు కదండి, ఆ లోపల ఉన్న జెల్ని.
అవును తినొచ్చు.
ఓకే.
షుగర్ కూడా బాగా కంట్రోల్ అవుతుంది సార్ దీంతో, దీని ద్వారా.
Yes yes yes.
ఇట్లా జెల్ని మాత్రమే సపరేట్ చేసుకోవాలి
ఓకే.
అంతే. చిన్న నైఫ్తోనో స్పూన్తోనో చేసుకోవచ్చు ఈజీగా.
Yes yes yes.
ప్రతి ఒక్కరి ఇంటి దగ్గర కలబంద వాడుకోవడం వల్ల స్కిన్ health కానీ హెయిర్ health కానీ అసలు బెస్ట్ అనమాట. ఇంక ఏ కాస్మెటిక్స్కి వెళ్ళాల్సిన పని ఉండదు, అంత ఎఫెక్టివ్గా
అవును, చాలా కాస్మెటిక్స్లో కూడా ఈ అలోవెరాని, ఈ కలబంద జెల్ని వాడుతూ ఉంటారు.
అలోవెరా జెల్ని వాడుతూ ఉంటారు.
ఎస్.
అవును అవును. సో ఇంత సరిపోతుంది, మనం చేసుకుంటుంది చాలా తక్కువ. సో ఇప్పుడు చూసారా ఎంత వస్తుందో ఇది జెల్ లాగా.
ఎస్.
ఇదంతా కూడా హెయిర్ స్మూత్ బాగా స్మూత్గా చేయడానికి బాగా ఎఫెక్టివ్గా పనిచేస్తుంది అనమాట. దీంతో పాటు కొన్ని మందారపు ఆకులు కూడా వేసుకుందాం.
ఓకే, మందారపు ఆకులు, అదేవిధంగా మందార పూలు కూడా అప్లై చేస్తూ ఉంటారు కదండి.
అవునవును, దీంట్లో పూలు అంటే పూలు కూడా వేసుకోవచ్చు.
ఓకే ఓకే
ఇప్పుడు ప్రజెంట్లీ మన దగ్గర ఆకులు ఉన్నాయి కాబట్టి ఆకులు వేస్తున్నాము. ఫ్రెష్ ఆకులు తీసి వేసుకోవచ్చు. ఒకవేళ దొరకని వాళ్ళు ఉంటే ఏం చేయాలంటే సేమ్ ఇదే ఆకుల్ని బాగా ఎండబెట్టి పొడి ఉంటే ఆ పొడిని కూడా దీంట్లో వేసుకొని చేసుకోవచ్చు.
ఓకే ఓకే.
సో దీంట్లో ఇప్పుడు మిక్సీ జార్లో ఏం వేసుకున్నామంటే మినపప్పు, మెంతులు, తర్వాత ఈ ఆకులు, మందారపు ఆకులు, కావాలంటే మందారపు ఫ్లవర్స్ కూడా వేసుకోవచ్చు, కలబంద గుజ్జు.
ఓకే, కలబంద.
సో ఇవన్నీ కూడా మిక్సీ పెట్టుకోవాలి. సో ఫుల్ పేస్ట్ అయ్యేంత వరకు చేసుకోవాలి. రెగ్యులర్ హెయిర్ ప్యాక్స్తో పాటు మంచి ప్రోటీనేషియస్ ఫుడ్ తీసుకోవడం కూడా చాలా ఇంపార్టెంట్.
చాలా జెల్లీగా వచ్చేసిందండి.
వచ్చేసింది.
<laughs>
సో ఇప్పుడు పట్టి చేయొచ్చు.
ఓకే, ఒకసారి మనం లైవ్లోనే ఇది మన హెయిర్ ప్యాక్ అయితే ఎట్లా వేయాలో చూద్దాము. ఓకే, ఇది అంటే ఎన్ని రోజులు మనం పట్టించాలండి?
వీక్లీ ట్వైస్ చేయొచ్చు.
ఓకే.
వీక్లీ ట్వైస్ అట్లా త్రీ మంత్స్ ఫోర్ మంత్స్ దాకా చేస్తే సూపర్ రిజల్ట్స్ చూడొచ్చు.
ఓకే, మళ్ళీ తెల్ల వెంట్రుకలు నల్లగా మారుతాయి. అదే అంటే ఏజ్ లిమిట్ ఏమైనా ఉందా లేదంటే అట్లేం లేదు?
యంగ్స్టర్స్కి అయితే మంచి రిజల్ట్స్ చూడొచ్చు.
Okay okay.
So old age వాళ్ళకి ఏంటంటే వాళ్ళకి జనరల్గానే మెల ఈ మెలనిన్ కాంపోనెంట్ అనేది హెయిర్ బ్లాక్గా ఉండడానికి హెల్ప్ఫుల్ అయ్యే ఒక ఎలిమెంట్ అనమాట. దీన్ని పిగ్మెంట్ అంటారు మెలనిన్ అనేది.
ఓకే.
సో ఈ మెలనిన్ తగ్గిపోయింది, బాగా తగ్గిపోయిన తర్వాత ఏం చేయలేము.
యంగ్స్టర్స్లో ఏంటంటే because of excessive stress ఉండొచ్చు, లేకపోతే ల్యాక్ ఆఫ్ ప్రాపర్ న్యూట్రిషన్ ఉండొచ్చు, లేక ప్రాపర్ ఆఫ్ కేర్ లేకపోయినా కూడా కొన్నిసార్లు అలా ఉండే ఛాన్సెస్ ఉంటాయి.
Okay
అప్పుడు ఇలాంటి సప్లిమెంట్స్ వాడుకున్నప్పుడు మంచి రిజల్ట్స్ త్వరగా చూడొచ్చు అనమాట.
yes ఓకే ఓకే ఒకసారి మనం లైవ్లో చూద్దామండి అప్లై చేసేసి హెయిర్ ప్యాక్ని. చూడడానికైతే చాలా కలర్ఫుల్గా కనపడతా ఉంది.
సో ఫస్ట్ హెయిర్ని బాగా దూకోవాలన్నమాట, చిక్కు లేకుండా. సో తర్వాత ఇట్లా పార్ట్ చేసుకొని కొంచెం ఇలా చేత్తో తీసుకోవాలి.
ఓకే
కన్సిస్టెన్సీ ఇలా ఉండాలి, వడకేసుకుంటాం కదా సేమ్ అదే కన్సిస్టెన్సీ ఉండాలి.
ఎస్ ఎస్
సో ఆ పార్ట్ చేసిన తర్వాత స్కాల్ప్కి తర్వాత హెయిర్కి అంటుకునేలాగా ఇలా పెట్టాలన్నమాట.
ఓకే
ఇంత హాఫ్ స్కాల్ప్ వరకు తీసుకున్న తర్వాత ఒక పార్ట్ తీసుకోవాలి, తర్వాత ఒక పోర్షన్ ఆఫ్ హెయిర్ తీసుకోవాలి ఇక్కడ మధ్యలో. సో మళ్ళీ దీన్ని ఇలా పెట్టేసేయాలి. కావాలంటే కోమ్తో కూడా ఇట్లా సపరేట్ చేసుకోవచ్చు. దువ్వెన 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 పెట్టుకొని చేతిలో దాంతోపాటు ఇట్లా చేసుకోవచ్చు.
ఓకే
అసలు అంటిస్తుంటే చాలా స్లైమీగా ఈజీగా అప్లికే అప్లై చేయడానికి ఈజీగా ఉందన్నమాట.
మామూలుగా హ్యాండ్కి గ్లౌజెస్ లాగా కూడా యూజ్ చేస్తూ ఉంటారు కదా.
అవునవును వేయచ్చు, అంటే ఇది చాలా ఈజీ కదా.
ఓకే
సో ఇటు ఇటు పక్క ఒక పార్ట్ తీసుకోవాలి. ఇట్లా తీసుకున్న తర్వాత స్కాల్ప్కి తర్వాత హెయిర్కి రెండిట్లకి అయ్యేలాగా పట్టించాలన్నమాట.
ఓకే, ఇది ఎంతసేపు ఉండాలండి మనకు ఆరే ఆరేంత వరకు?
థర్టీ ఫార్టీ మినిట్స్ చాలు.
ఆరిపోద్దా? Thirty forty minutes.
ఆరిపోవాల్సిన పని ఉంటుంది, ఇది గట్టిగా ఆరిపోకూడదు.
Oh
మొత్తం పట్టించిన తర్వాత ఒక షవర్ క్యాప్ కానీ ప్లాస్టిక్ కవర్ కానీ కవర్ చేసుకోవాలి. దాని తర్వాత నార్మల్గా లూక్వామ్ వాటర్తో కడుగేసుకోవాలి.
ఓకే okay
దాని తర్వాత కావాలంటే మైల్డ్ షాంపూతో తలస్నానం చేయడం వల్ల హెయిర్ చాలా సిల్కీగా స్మూత్గా అసలు భలే వస్తుంది అనమాట.
head bath. So ఓకే, ఇది అంతా కూడా ఇప్పుడు ఈ స్టిక్కీగా ఉండడానికి రీజను అలోవెరా జెల్ ఉంది కాబట్టి.
అలోవెరా జెల్, తర్వాత మనం మందార ఆకులు వేసుకున్నాం, తర్వాత ఈ మినపప్పు కూడా ఇట్లా జెల్లీగా వచ్చేస్తుంది అనమాట.
ఓకే ఓకే ఓకే
ఇట్లా ఫుల్ హెయిర్కి వేసుకోవాలి. ఇక్కడ స్కాల్ప్ కంటించుకున్న తర్వాత హెయిర్ కూడా ఇట్లా ఫుల్ లెంత్ పెట్టేసుకోవాలి. ఇలా మొత్తం స్కాల్ప్కి తర్వాత టోటల్ లెంత్ హెయిర్కి మొత్తం అప్లై చేసుకొని రోల్ చేసుకొని ఒక చిన్న షవర్ క్యాప్ కానీ ప్లాస్టిక్ కవర్ కానీ కవర్ చేసుకొని థర్టీ ఫార్టీ మినిట్స్ ఉండాలి. దాని తర్వాత నార్మల్ వాటర్ కానీ లేకపోతే లూక్ వాటర్తో చేయాలి, మరీ ఎక్కువ వేడి ఉండకూడదు నీళ్ళు. సో మెయిన్గా హెయిర్ లాస్ అవ్వడానికి అది కూడా ఒక కారణం అనమాట. సో దాని దాని తర్వాత ఒక మైల్డ్ షాంపూతో తలస్నానం చేస్తే మంచి హెయిర్ గ్రోత్ ఉంటుంది. At the same time scalp health కూడా చాలా బాగుంటుంది అనమాట.
ఎస్, ఒకసారి అంటే చూడ్డానికి కూడా నాకు కొంచెం వెరైటీగానే కనపడతా ఉంది మినపప్పుతో కాబట్టి.
అవును,
ఒకసారి మీరు కూడా ట్రై చేసి ఎట్లా ఉందో కింద కమెంట్ రూపంలో మీ అభిప్రాయం తెలియజేయచ్చు. Thank you అండి. Thank you.
thank you sir.